కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ కొలిమి. రచయిత ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఉపకులపతిగా వ్యవహరించిన కొలకలూరి ఇనాక్ గారి కథలు ఊరబావి, మునివాహనుడు మొదలైన సంపుటాలుగా వెలువడ్డాయి. వీరి దృష్టి అనే నాటికకు కేంద్ర ప్రభుత్వ బహుమతి, జైహింద్ అనే నాటికకు రాష్ట్ర ప్రభుత్వ బహుమతి లభించాయి. మునివాహనుడు కథా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. రెండు వేల పద్నాలుగులో భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదునిచ్చి సత్కరించింది. రెండు వేల పదిహేనులో భారతీయ జ్ఞానపీఠ్ సంస్థ వారు ఇచ్చే మూర్తిదేవి పురస్కారం వీరికి లభించింది. ప్రస్తుత కథ కొలిమి రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మార్చి నెల ఆదివారం ఆంధ్రప్రభలో ప్రచురితమైంది. మరి వినండి ఆచార్య కొలకలూరి ఇనాక్ గారి కొలిమి కథ. పొగ కమ్మింది ఊరంతా తూర్పు నుంచి పడమటికి తోలే గాలికి. అంత పొగ కంటబడితే ఊళ్ళో ఎక్కడో ఏదో తగలబడుతూ ఉందని జనం భయపడాలి అనేమీ లేదు. అందరికీ అలవాటు ఆ పొగ. నిప్పుంది, మంట లేదు, పొగ ఉంది. ఆది ఆటి కాలుతూ ఉంది. ఎండు వరగడ్డి నేలమీద పరిచి దానిమీద రైసు మిల్లు ఊకపోసి ఆ పైన గాను పెట్టి మళ్లీ ఊకపోసి ఊక కనబడకుండా రాకాసి బొగ్గు పిడకలు పేర్చి అంత కిరసనాయలు చుట్టూ పోసి అగ్గిపుల్ల గీసి అంటిస్తే పుట్టిన మంట చుట్టూ తిరిగి బొగ్గు పిడకల్లోంచి ఊకలోంచి గడ్డిలోకి పాకి అన్నీ అంటుకొని క్షణకాలం మండి ఆ పైన రాజుకుంటూ పొగలెల్లుతూ ఉన్నాయి రెండు గాన్లు. గాలి తోలితే కాలే ఊక ఇకిలించే కోతిపళ్ల చిగుళ్లలాగా ఎర్రగా ఉంది. గడ్డి ఊక పిడకలు పూర్తిగా కాలి చిరుమంటలు పుట్టించి వేడి కలిగించి లోపలున్న ఇనపగానును ఎర్రగా మండించినాక పిడకలు ఆరిపోతూ ఉన్నప్పుడు పని ప్రారంభమవుతుంది. ఊకంతా పూర్తిగా అంటుకుంటే గాని పిడకలు అంటుకోవు.
రగులుతున్న నిప్పు వలయం చూస్తూ నిలబడ్డ లింగాలు నిట్టూర్పు విడిచాడు. అతడిది కొలిమి పని. వంశపారంపర్యంగా అదే పని చేస్తున్నారు. కమ్మరం అతడి కులవృత్తి. చెక్క పని కాని ఇనుప పని కాని పల్లెలో ఏం చేయవలసి వచ్చినా లింగాలే దిక్కు. గడ్డిరిసేటప్పుడు గుణపాలతో, చదును పదును చేసేటప్పుడు పారతో, పగలగొట్టేటప్పుడు గొడ్డళ్లతో, విరగదీసేటప్పుడు పికాసీలతో, పొడిచేటప్పుడు బాకులు బరిసెలు ఈటెలతో, కోసేటప్పుడు కత్తులు కొడవళ్లతో, కలుపు తీసేటప్పుడు లిక్కులతో, దున్నేటప్పుడు కొర్రులతో పనిపడి మొద్దుబారిపోయిన వాటిని కోపుగా పల్చగా సన్నగా నిటారుగా పనికొచ్చేటట్లు సాగ్గొట్టాలన్నా కోసుగా చేయాలన్నా రైతులకు లింగాలు అవసరమే, కొలిమి కావాల్సిందే. రెండెడ్లు లాగే బళ్ళను తయారు చేయడంలో లింగాలు పేరు ప్రఖ్యాతులున్న పనిమంతుడు. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇంతటి పనివాడు లేడు. ఏం పని వచ్చినా వాళ్ళంతా ఏడకే వచ్చి పని చేయించుకుని పోతారు. లింగాలకిద్దరు సన్నాసులున్నారు. నిజంగా సన్నాసులు కారు. లింగాలు వాళ్లను పెద్ద సన్నాసి, చిన్న సన్నాసి అని పిలుస్తాడు. జనం మాత్రం వాళ్లను కుడి భుజం, ఎడమ భుజం అని పిలుస్తారు. వాళ్ళ పేర్లు ఎవరికీ తెలీదు. బాల్యంలో రైలు పట్టాల వెంట వస్తున్న వాళ్లను లింగాలాపి అన్నం పెట్టి పని చెబితే చేస్తూ వాళ్ళు అక్కడే ఉండిపోయారు. సాధారణంగా ఎడం భుజం తిత్తు ఉత్తాడు, కుడి భుజం పనిముట్లందిస్తాడు. లింగాలు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని కొలిమి షెడ్డులోకి వస్తాడు. నాలుగు ఇనప కమ్మీల మీద ఉన్న రేకు కప్పే కొలిమి షెడ్డు. కొలిమికి పూజ చేసి దండం పెట్టి అగరబత్తి వెలిగించి ఆ పైన కొలిమి పొయ్యిలో బొగ్గులు వేసి రాత్రి నిప్పు రాజుకునేటట్టు చేస్తాడు. నిన్న మధ్యాహ్నం నాంచారయ్య తెచ్చి ఇచ్చిన ఇనుప బద్దీలను రెండింటినీ గుండ్రంగా వంచి ఒక బద్దీ రెండు కొనల్ని ఒక్కచోటికి తెచ్చి కింద పెడితే కొనలు రెండు ఎదురెదురుగా కూర్చుని అతుక్కుందామని మొగుడు పెళ్ళాలే ముచ్చట్లు చెప్పుకున్నాయి. నిన్న కొలిమిలో కాల్చి బద్దీ రెండు కొనల్ని అతికించాడు. అతుకు ఎక్కడో తెలియనంత అందంగా అతికించాడు. బద్దీలు గాన్లయ్యాయి. అవి ఈ ఉదయం కాలుతున్నాయి. లింగాలు సమ్మెటతో చరిచి సాగ్గొట్టినా, సుత్తితో మొత్తి ముద్ద చేసినా, పటకారుతో పట్టి రంధ్రం వేసినా చూడముచ్చటగా ఉంటుంది. పసిపాపల బుగ్గల్లాగా ఇనుప ముద్దలు లాగితే సాగుతాయి, వదిలేస్తే అతుక్కుంటాయి. ఎంత మాలావు ఇనుమైనా లింగాలు చెప్పినట్లు వింటుంది, ఉండమన్నట్లు ఉంటుంది. సాగు అంటే సాగి, అతుక్కో అంటే అతుక్కుని, కాలు అంటే కాలి, మండు అంటే మండి, మాట చెబితే పనిచేసే మాలిమైన కోతిలాగా ఇను లింగాలు కొలిమిలో ఆటలాడి సొమ్ము వసూలు చేసి పెడుతుంది.
తన వంశంలో పూర్వీకులు కమ్మరం చేసి బాగానే బ్రతికారు. తినా కుడవా కొదవ లేకుండా ఉన్నారు. ఇప్పుడు ఏ రోజుకా రోజు ఎదురు చూడవలసి వస్తూ ఉంది. భార్య గతించడంలో కూతురు చదువు మాని వంట చేసి పెట్టే పరిస్థితిలోకి దిగజారిపోయింది. పెళ్లి చేయలేదు. పట్టణంలో చదువుకుంటున్న కొడుకు డబ్బు కావాలని పదే పదే గుర్తు చేస్తున్నాడు. పిల్ల సన్నాసులిద్దరూ పెద్ద సన్నాసులై తిండి వాళ్ళు అయ్యారు. వాళ్లకు ముప్పూటలా కడుపు నిండా తిండి పెట్టగలిగే వెసులుబాటు కూడా లేకుండా పోయింది. వాళ్ళు వెళ్ళిపోతే తన కాళ్ళు చేతులు ఆడవు. రైలు కట్ట కివతల లింగాలు మిద్దె కవతల మెల్లాలో కాలుతున్న గాన్లు పొగ తగ్గి సెగ పెరిగి పదునుకొచ్చినట్లు అనిపిస్తే చూచి వచ్చిన లింగాలు మంటలు దాటి మిద్దె దాటి కొలిమి షెడ్డులోకి వచ్చి కూర్చుని ఇంకా ఉండాలరా అని ఇరు భుజాలకు చెప్పి స్టూలు మీద పైటవలు వేసుకుని కూర్చున్నాడు. ఇంట్లో కొంచెం బియ్యమే ఉంటే ఎసట్లో వేశానని పచ్చడి మెతుకులేనని కూతురు ప్రకటించిపోయింది. అదే భాగ్యం అనుకున్నాడు లింగాలు. ఉసూరుమంటూ కూర్చున్నారు ఇరుభుజాలు. మెట్టు పంటలు, వానలు సరిగా లేవు, పంటలు రావు. రైతు పరిస్థితి సంకటంగా మారింది. వానుంటే పంటుంటే రైతు బాగుంటే లింగాలు సుఖపురుషుడే. ఇప్పుడు దుఃఖపురుషుడయ్యాడు. నాంచారయ్య తెచ్చిన మొద్దులు ఆకులు కోయించి రెక్కలు మలిచి కుండలు చేసి ఇనప ఇరుసు తిరిగే రంధ్రం చేసి కుండను ఆకులు కూర్చునే కన్నాలు తొలిచి రెక్కలకు ఆకులు దిగే రంధ్రాలు వేసి కుండలో ఆకులు దించి రెక్కలు తొడిగితే బిర్రుగా చక్రం బందోబస్తుగా కూర్చుంది. అంత పగడ్బందీగా చక్రం చేయటం లింగాలకు మాత్రమే తెలుసు. మరిమరి సరిదే పని లేకుండా, చివ్వకుండా, చిత్రిక పట్టకుండా, తోపుడు పట్టకుండా, అణగ్గొట్టకుండా, వంగకుండా, వంపు తీయకుండా చేసి ఆకులు రెక్కలు అలా అతికించినట్లు చేయడం అందరికీ చేతకాదు. అందుకే లింగాలకు అంత గిరాకీ. ఇనపకమ్మి తొడక్కుండా దొర్లిస్తే దొర్లిపోయేట్టు ఉన్నాయి చక్రాలు. అప్పటికే పోలుగర్ర మీద వేసే కాడి తయారై ఉంది. కాడికి పట్టిడ వేసే కన్నాలు ఎంత నున్నగా ఉన్నాయంటే వెన్న పూసినట్లు మెత్తగా ఏమాత్రం గరుకు లేకుండా ఉన్నాయి. పోలుగర్ర వెన్ను మీద బద్దెలు, బద్దెల కింద పట్టీలు బలంగా ఉన్నాయి. ఇనపిరుసు మీద కూర్చున్న చెక్క చదరపు మొద్దు పటిష్టంగా నిలువు పలకలు అడ్డం పలకలతో సిద్ధంగా ఉన్న పోలుగర్రకు చక్రాలు తొడిగితే, చక్రాలకు ఇనపబద్ది వలయాలు బిగిస్తే చక్రాలు సిద్ధం. బండి రెడీ. బండి పరిస్థితి చూసుకోవడానికి నాంచారయ్య వస్తే లింగాలు డబ్బు అడిగితే ఆసామి నవ్వాడు. నవ్వు కథ అతడికి అర్థం కాలేదు.
బండి చెక్కపని ఇనప్పని చేసినందుకు కూలీ రెండు వేలు. సామానంతా ఆసామిదే, చేతాళం మాత్రమే రెండు వేలు. పని మొదలు పెడుతూనే లింగాలు డబ్బడిగాడు. ఏడబోద్ది అన్నాడు నాంచారయ్య. కుండ పనిలో, పలక పనిలో, చెక్క పనిలో పది రోజులుగా లింగాలు అడుగుతూనే ఉన్నాడు. నాంచారయ్య మాట తప్పకుండా ఏడబోద్ది అంటూనే ఉన్నాడు. లింగాలు నోరు విడిచి కూటికి జరగడం లేదన్నాడు. నాంచారయ్య పిచ్చి నవ్వు వెకిలిగా నవ్వాడు. మాపిటేలకి బండి పని అయిపోద్దా అన్నాడు నాంచారయ్య. తల ఊపాడు లింగాలు. తీసుకుపోవచ్చా అంటే ఆరనిచ్చి రేపొద్దున్నే బండి కట్టుకోవచ్చు అన్నాడు లింగాలు. నాంచారయ్య డొంకలో పోతుంటే కంచికి వితల దొడ్డికి కూర్చుంటున్న కుడిభుజం చూశాడు. నాంచారయ్య నల్లచింతయ్య మాటల్లో కొత్త బండి ప్రస్తావన వచ్చి డబ్బెట్టా సర్దుబాటు చేత్తా అని అడిగితే డబ్బుకు ఇరకటంగానే ఉంటది అన్నాడు. డబ్బియ్యందే బండి ఈడేమో లింగాలు అంటే మంచి మాటలు చెప్పి బండి దొడ్డికి తెచ్చి సావిట్లో ఇడిస్తే మళ్ళీ మాట మళ్ళీ చెయ్యడినప్పుడు సర్దుబాటు చెయ్యొచ్చు అన్నాడు. మాసులప్పుడు పనిముట్లు కక్కు కొట్టించిన సొమ్ము లేదుగా లింగాలకి. ఈలే ఎగరగొట్టినట్టేగా. ఎప్పటికింతే, ఉన్నప్పటి మాట చూద్దాం, మన అదృష్టం ఆడిపుణ్యం. మాపిటేలాడు బండీడేమో, ఇయ్యకూళ్ళో ఉంటాడా? నాంచారయ్య నల్లచింతయ్య అటుబోగానే గుండె భగ్గుమన్న కుడిభుజం పరిగెత్తుకుని వచ్చి ప్రతి మాట పూసగుచ్చినట్లు చెప్పాడు లింగాలతో. ఆ మాటలు వింటుంటే లింగాలకు ఆకలి అయినట్లుగా అనిపించింది. ఊళ్ళో ఉంటాడా అన్న మాటకి కడుపు తరుక్కుపోయింది. కొత్త బండి సాయిమేకలు యాడుండాయిరా అంటే ఇదిగో ఈడుండాయ్ అంటూ ముందు కురుకాడు ఎడంభుజం సాయిమేకులు గలగల్లాడించుకుంటూ. ఆటిని మిద్దిగూట్లో పెట్టండ్రా అన్నాడు. నోరు ముయ్యండి అన్నాడు. నోరెత్తితే అన్నాడో లేదో కాలెత్తుతావు అన్నారు భుజాలు. అంత ఆకలితో ఉన్న లింగాలు భక్కున నవ్వాడు. వాళ్ళు సాయిమేకలు మిద్దెలో గూట్లో దాచి వచ్చారు. చక్రాలు దొర్లేటప్పుడు కుండలు ఇరుసు నుంచి జారి చక్రాలు పడకుండా ఇరుసు రంధ్రంలో ఇరుక్కుని చక్రం కుండను ఆపి పట్టుకునేవి సాయిమేకులు. తింటానికి రండి అంది కూతురు. ఇరుభుజాలు వెంటరాగా మిద్దెలోకి పోయాడు లింగాలు. ఒక కునుకు తీసి లేవంగానే చక్రాలకు గాన్లు బిగిద్దామని చెప్పి పిడకలు బూడిదై బొగ్గులు నివురుగప్పుతున్నప్పుడు తనను లేపమని భుజాలతో చెప్పి టవలు వెదిలించి నాపరాయి మీద పరుచుకున్నాడు లింగాలు. పొద్దు ఏటవాలుతూ ఉంది. కణకణా కాలుతున్న బొగ్గుల మీద పిడకలు నుసై రాలి పడుతున్నాయి. గాన్లు ఎర్రడాలు తిరిగాయి. లింగాలు గురక ఆగిపోయింది.
ఇరుభుజాలు ఇరుభుజాలు కదిపితే లింగాలు లేచి కూర్చున్నాడు. లింగాలు గాన్లేత్తన్నాడు అనగానే ఎక్కడలేని పిల్లలు అక్కడ చేరారు. పిడకల బూడిద పక్కకు తొలగించి ముగ్గురు మూడు పక్కల గాన్ను పటకారలతో పట్టుకొని తెచ్చి నేల మీద పెట్టి చక్రాన్ని దానిలో కూర్చోపెట్టారు. మిగులుతూ ఉన్న చక్రం చెక్క చురచురమంటూ ఉండగా పట్టని చోట సుత్తితో కొడుతూ ఎక్కించి మంట ఆర్పి చక్రం చెక్కల చుట్టూ గాను బిర్రుగా ఎక్కించి తృప్తిగా గాలి పీల్చుకున్నాడు లింగాలు. నీళ్లు జల్లారు. మంట మాయం. ఎర్రటి గాను రాగి రంగును నల్ల రంగును అసలు ఇనుము రంగును పొందిందాకా గాలిలో ఆరనిచ్చారు. ఆరిన గాను బిర్రుగా మారి లక్కలా అతుక్కుపోయింది. రెండు చక్రాలు సిద్ధమయ్యాక పోయిరండిరా సన్నాసుల్లారా అన్నాడు లింగాలు. ఇరుభుజాలు చెరొక చక్రం దొర్లించుకుంటూ పోయారు. వాళ్ల వెనక పిల్లలు పొలోమంటూ పరుగులు తీశారు. అరుపులు, కేకలు, పిల్లల ఆనందం చూసి లింగాలు పొంగిపోయాడు. ఒక కళాస్రష్ట తన పని జనం ఉపయోగంలోకి వచ్చినప్పుడు పొందే ఆనందం పరుగులు తీసే పిల్లల్ని, దొర్లే చక్రాల్ని చూస్తూ పొందుతున్నాడు లింగాలు. అల్లంత దూరం దొర్లించుకుపోయిన కుడి ఎడమ భుజాలు తిరిగి దొర్లించుకు వస్తుంటే మేము దొర్లిస్తామని పెద్ద పిల్లలు, మేము అంటూ చిన్నపిల్లలు బతిమాలుతుంటే పెద్ద పిల్లల్ని గాన్లు దొర్లించడానికి, చిన్నపిల్లలు దాన్ని తాకటానికి అనుమతి ఇచ్చిన భుజాలు చక్రాలు ఎక్కడా పడిపోకుండా తిరిగి దొర్లింపించి తీసుకొని వచ్చారు. ఇరుసు పట్టెలు బిగించి ఉన్న పోలుగర్ర ఒక పక్క, సిద్ధంగా ఉన్న గాన్లు తొడిగిన చక్రాలు ఇంకో పక్క నేల మీద పడుకుని ఉన్నాయి. గాన్లు కాల్చిన పిడకలు, బొగ్గులు బూడిదై బిడ్డల సూలనొప్పికి బొడ్డు చుట్టూ గుండ్రంగా కాల్చినట్లు, నేల కడుపు నొప్పికి బొడ్డు రెండు పక్కల వృత్తాకారంగా కాల్చినట్టు బూడిదిమయాలు మిగిలి ఆరి గాలిలోకి లేస్తూ సంచలనంగా ఉన్నాయి. పుణ్యాత్ముల మహాత్ముల అస్థికలు అన్ని నదుల్లో భారతదేశమంతా చల్లినట్లు కలిపినట్లు ఈ బూడిద లేచి ఊరంతా పాకి పొలాలకు వాయు ప్రవాహంగా విస్తరించింది. ఈ పూజ ఫలించి రేపు పొలాలు బాగా పండితే రైతులు కళకళ్లాడుతూ ఉంటారు. తన బిడ్డలు దేశ విదేశాలకు విస్తరిస్తుంటే ఆనందించే దేశంలా, తన సాహిత్యం ప్రపంచమంతా విస్తరిస్తే సంతోషించే సాహిత్య స్రష్టలా, తన గానం వాయుతరంగాలలో శాశ్వతమైన శబ్దబ్రహ్మగా మిగిలిపోతే తరించే సుస్వర స్రష్టలా లింగాలు గాలిలో లేచిపోతున్న బూడిదను చూసి పట్టరాని పరమానందంతో పులకించిపోతున్నాడు.
స్థిరంగా సిద్ధమైన బండి ఉండగా చరమైన బూడిద మీద లింగాలకు మమకారం ఉండటం ఆశ్చర్యంగా ఉంటుంది. లింగాలు టెంకాయ కొట్టాడు, కర్పూరం వెలిగించాడు, హారతి పట్టాడు, పప్పు బెల్లాలు పిల్లలకు పెట్టాడు. పరిమళ ప్రపంచం ప్రవహించిపోతూ ఉంది. పిల్లలు పెద్దలు అందరూ కలిసి పోలుగర్ర ఒక పక్క ఇరుసు చక్రంలోకి ఎక్కించారు. ఇరువైపుల ఇరుసులు చక్రాల కుండల్లో కూర్చున్నాక సాయమేకులు పెట్టాలి. పెట్టలేదు. సాయమేకులు ఇంట్లో గూట్లో ఉన్నాయి. చక్రాలు ఊడిపడకుండా చెక్క ముక్కలు ఇరుసు రంధ్రాల్లో రెండు పక్కలా ఇరికించారు. చక్రాలు బెడిసి తప్పవు. బండి సిద్ధమైంది. సాయమేకులు పెడితే బండి తోలుకుపోవచ్చు, లేకపోతే సిద్ధమైన బండి కూడా తీసుకుపోయే వీలు లేదు. బండికి దండం పెట్టి దిష్టి తీశాడు లింగాలు. నాంచారయ్య జోడెడ్లు తోలుకువచ్చాడు. బండి కట్టుకుపోవాలనే అతడి ఆలోచన. వస్తూనే ఆ అయిందా అన్నాడు. ఊ అంటూ తల ఊపాడు లింగాలు. కాడికి పట్టేళ్లు వేసి ఎడ్లు పూంచడానికి దూకుడు మీద ఉన్నాడు బండి సొంతదారు. ముగ్గురికి రెండోరాలు కూలి, రెండేళ్ళు తెచ్చావా అన్నాడు లింగాలు. ఏడకిపోద్ది, డబ్బు ఏడకిపోద్ది అంటూ రాగాలాపన ప్రారంభించాడు నాంచారయ్య. పని మునుంబెట్టిన కాడ్నుంచి ఇదే ముక్క అంటున్నావే, మేము ఏం తిన్నామో ఏం తినలేదో నీకు తెలియదు. కరువు కాలం, కష్టకాలం, నాకు గడవాలి గందా అన్నాడు లింగాలు. డబ్బే అడిగిపోద్ది, ఇయ్యాల కాపోతే రేపు, లేదంటానా కాదంటానా? అనవులే, నా ఆకలిని ఏమనమంటా? నాకు రెక్కలు కట్టమే, పొలముందా పంటుందా? ఆ మాకు ఉండాయి పొలాలు ఉండటానికి. ఏం లాభం, పండేడిసినయ్యా తినేడిసినామా? ఈ ఏటి కాకపోతే వచ్చే ఏటికి పొలం పండకపోద్దా? నువ్వు బతకపోతావా? నాకేందుంది శ్రాద్ధం? ఈ పని చేస్తే కూడు, లేకుంటే దుమ్ము. అందరి బతుకులు అట్టాగే ఏడిసినాయి లింగాలు. ఏం పొలాలో ఏం బతుకులో. ఈ పొలాలు ఏడపండి సచ్చినాయి, ఏడ తిని సచ్చినాం. ఏందో లెద్దు, ఎంత సెట్టుకంత గాలి. నా చేతాళం నాకిస్తే బండి తోలుకుపోవచ్చు, ఇయ్యకపోతే బండి ఇయ్యను. నువ్విచ్చేదేంది, నేనే తోలుకుపోతా. ఎవడడ్డమొత్తాడో చూత్తా. నేనే ఎట్టా తోలుకుపోతావో నేను చూత్తా. సరేనా, కాసుకో. సరే రా తేల్చుకుందాం. ఈ స్థితి వచ్చిందాకా వింటూ ఉన్న జనం అడ్డం పడి కమ్మరి కూలి కమ్మరికిచ్చి బండి తోలుకుపోయేదే న్యాయమని నాంచారయ్యతో చెప్పారు. రైతులు ఆపదలో ఉన్నారు, ఇవాళ కాకపోతే రేపిస్తారు, అంత పట్టు విడుపు లేకుండా పోతే ఎట్లా అని లింగాలతో చెప్పారు. సాయమేకులు లేక తోలుకుపోలేననుకుంటున్నావేమో, బండి తోలుకుపోగలను.
అవి ఉంటే కూడా తోలుకుపోగలననుకుంటున్నావేమో బండి, నీ వల్ల కాదు. మాటా మాటా పెరుగుతూ ఉందని గ్రహించిన జనం నాంచారయ్యను దూరంగా తీసుకుపోయారు. అక్కడి నుంచి అరుస్తున్నాడు నాంచారయ్య. రేపొద్దున్నే వత్తా, సాయమేకులు చేసుంచు, బండి తోలుకుపోతా. డబ్బు తేకపోతే సాయమేకులు గూట్లో ఉన్నాటిని నీకిచ్చిన బండి తీసుకుపోలేవు. డబ్బు తేను, బండి ఇయ్యను. ఎట్లా ఇయ్యవో నేను చూత్తా, ఎట్లా తీసుకుపోతావో నేను చూత్తా. గూట్లో ఉంటే తీయి, చెయ్యకపోతే చెయ్యి. రెండు ఇనప ముక్కలు మేకులుగా సరిసిచ్చేది నీకెంత? పనివాడు పనివాడే, నువ్వు బలహీనుడివి, వాడిది పెద్ద బలగం, నువ్వు ఒంటిగాడివి. వాడాగం చేస్తే నీ బతుకెంత? నువ్వంటే ఇష్టమే, అయినా మేమెవరూ నీకు అండగా నిలవలేం అని లింగాలకి. ఆడు పనిచేశాడు, ఆడు కూలి ఆడికి బారే, ఆడలగా ఓడు, నువ్వు రైతువి, ఆడి నోట్లో నువ్వు నోరు పెడితే సెడదా? నా మాటిని ఆడికి కూలిత్తావో మాట ఒప్పిత్తావో తెలుసుకో. నాలుగు కాలాలుండాల్సిన బండి మంచిగా తీసుకుపో, తగాదాతో కాదు. శుభం అంటూ తీసుకుపోతా అశుభం అంటగట్టుకుంటావా అని నాంచారయ్యకు జనం చెప్పారు. నాంచారయ్య ఎడ్లు తోలుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. జనం తలో దిక్కుకు సాగిపోయారు. కొత్త బండి మీద లింగాలు ఇరుభుజాలు కూర్చున్నారు. కూల్డబ్బు ఇయ్యకుండా బండి బలవంతంగా దోలుకుపోతే ఏం చెయ్యాలి? ఎవరికి చెప్పాలి? ఎవరికి చెబితే పొట్ట నిండుద్ది? కుడి భుజాన్ని ఎడం భుజాన్ని గుచ్చిగుచ్చి అడిగాడు లింగాలు. వాళ్ళు ఏమీ మాట్లాడలేదు. పొద్దు కుంకింది. ఆలోచిస్తూ బండి మీదే పడుకున్నాడు లింగాలు. నేను మీకు కడుపు నిండా కూడు పెట్టలేని చేతగాని తండ్రిని, జీతం నాతం లేని బ్రతుకు మీది. నన్ను వదిలి మీరు మీరు పోగలరా? పోవాలరా? వాళ్ళేం మాట్లాడలేదు. ఎంత లేదన్నా ఇరవై ఏళ్ళు వత్తాయి దీన్ని నమ్మితే. గూట్లో సాయమేకులు తెచ్చుకుని కాడి మెళ్ల మీద వేసుకుని లాక్కుపోయి ఏడన్నా అమ్ముకుని మీ బతుకులు మీరు బతుక్కుంటారా? నాంచారయ్యకు దొంగలు దోచుకున్నారని చెబుతా. వాళ్ళెటు చూస్తున్నారో చీకట్లో కనిపించటం లేదు. ఏమీ బదులాడలేదు. వద్దులేండ్రా, ఎక్కడున్నా మిమ్మల్ని పట్టుకొచ్చి సావగొడతారు. రాత్రి అన్నం వండలేదు. వాళ్ళేమీ తినలేదు. బండి మీదే వెల్లకిలా పడి ఉన్నారు. అమావాస్య చీకటి, కన్ను పొడుచుకున్నా ఏమీ కానరాని రాత్రి. కష్టజీవికి కడుపు నిండా తిండి లేకపోతే ఎట్లా? శ్రమించిన వాళ్ళు కూడు తినొద్దా? శ్రమకు విలువ లేదా?
ఆకలి ఎంత దుర్మార్గంగానో ఉంటుంది, ఏమైనా చేయిస్తుంది. చావటాలు చంపుకోవటాలు మూలం ఆకలే కదా. ఆకలి మానవ సంబంధాలను ఎంత హీనం కావిస్తుందో కదా. అన్నదమ్ముల్లా పలకరించుకోవాల్సిన రైతు కమ్మరి శత్రువుల్లా మాట్లాడుకోవటం వెనక దాగి ఉన్న రహస్యం ఆకలే కదా. ఎవరికి అర్థమవుతుంది? అర్ధరాత్రి దాకా అక్కడి నుంచి లేవని సన్నాసుల్ని అడిగాడు లింగాలు. గడ్డి ఉందా? ఉంది, ఇరుభుజాలు చెప్పారు. నాంచారయ్య తెచ్చిన కిరసనాయిలు ఇంకెంతుంది? రెండు సీసాలు. గడ్డి తెచ్చి బండి మీద వేసి కిరసనాయిలు బండి మీద చల్లండి. వాళ్ళు సంకోచించారు. లింగాలు గదమాయించాడు. కానండి. ఎండువరగడ్డి తెచ్చి బండిని కప్పేశారు. పిడకలు మిగిలి ఉంటే వాటి మీద పరిచారు. కిరసనాయిలు చిలకరించారు. అగ్గిపెట్టేది? ఇంట్లో గూట్లో. తెండి. ఉండండి, నేనే తెస్తా. ఏడే ఉండండి, ఎవణ్ణి రానియొద్దు, నేనే వస్తా. మిద్దిలోకి పోయాడు లింగాలు. తెల్లారుజామున లోనికి పోయిన లింగాలు తెల్లగా తెల్లారిన తర్వాత బండి దగ్గరకు వచ్చాడు. చేతిలో అగ్గిపెట్టెలేదు, సాయిమేకులున్నాయి. ఎడ్లు తోలుకొని హారతి పళ్ళెం జీతగాడు తేగా నాంచారయ్య వచ్చాడు కరకరా పొద్దెక్కుతున్నప్పుడు. వచ్చి రావటంతోనే లింగాలు చేతులు పట్టుకుని, డబ్బు సర్దుబాటు కాక తప్పుగా మాట్లాడాను, ఏమీ అనుకోవద్దు లింగాలు అన్నాడు. ఆకలి, అర్ధాకలి, వారం రోజులుగా కూడు సరిగా లేదు. రాత్రి మేము ముగ్గురం ఏమీ తినలేదు. ఆకలి, ఏదో అనరాని మాటలు అన్నాను, ఏమీ అనుకోవద్దు అన్నాడు లింగాలు. రాత్రి ఊరంతా తిరిగి అందరినీ అడిగి నానా అగచాట్లు పడ్డాను నాంచారయ్య చెప్పాడు. పోనీలే, ఎవరి కర్మకు ఎవరి కర్తలు, మా అదృష్టం ఇది, మా ఆకలి ఇంతే, వీలైనంత తొందరగా మా ఆకలి తీర్చండి, సావకుండా చూడండి అంటూ సాయి మేకులు బండికి పెట్టి బండి కట్టుకుపోండి అన్నాడు. లేదు లింగాలు, డబ్బు సంతన చేసుకొచ్చా అని డబ్బు, బియ్యం, ఆకు వక్క ఉన్న హారతి పళ్ళెం లింగాల చేతుల్లో పెట్టాడు. లింగాలు కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ నీళ్లు ఏడుపువి కావు, ఆకలి తీరుతుందన్న సంతోషానివి కావు, మనిషి మీద మనిషికి చావని మమకారానివి. కూతురు హారతి పళ్ళెం తీసుకుని మిద్దిలోకి పోయింది. నాంచారయ్య ఎడ్లు పూంచి బండి కొట్టుకుంటూ గడ్డి తొలగిస్తూ కిరసనాయిల కంపు వాసన పట్టాడు. ఏమిటిది అన్నట్లు చూశాడు. తెల్లవారుజామున బండిని తగలబెడదాం అనుకున్నా. లింగాలు బోరున ఏడ్చాడు. నాంచారయ్య ఏడుపు ముఖం పెట్టాడు.
కన్నబిడ్డను ఏ ప్రేమున్న తండ్రి చంపుకోలేడు. లింగాలు ఏడుస్తున్నాడు. లింగాలను వాటేసుకుని నాంచారయ్య బావురుమనేడ్చాడు. వాళ్ళ ఏడ్పు ఏడ్పు కాదు, ప్రేమ. ఇది కొలిమి కథ. ఆకలి. ఆకలి ఎంత పనైనా చేయిస్తుంది, మనిషిని ఎంతైనా దిగజారుస్తుంది. కానీ ఎక్కడో ఓ మూల మనిషి మీద చావని మమకారం ఉంటుంది. అదే మనల్ని మనిషిగా నిలబెడుతుంది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.